టాలీవుడ్ బ్యూటిఫుల్ కపుల్ అయిన వితికా షేరు, వరుణ్ సందేశ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పడ్డానండి ప్రేమలో మరి అనే మూవీలో ఇద్దరూ ఒకటిగా నటించి ప్రేమించుకొని వివాహ బంధంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. వితికా మరియు వరుణ్ తెలుగు బిగ్ బాస్ సీజన్ 3లో కపుల్గా ఎంటర్ అయ్యి తమదంటూ శైలిలో ఆటనాడి ప్రజాదరణ పొందారు. అటు వితిక యూట్యూబర్ గాను, ఇన్ఫ్లుయెన్సర్ గాను, వరుణ్ మూవీస్లో హీరోగాను ఎవరి ప్రొఫెషనల్ లైఫ్లో వారు బిజీగా ఉంటూనే వారి పర్సనల్ లైఫ్ కోసం టైంని కేటాయించుకుంటారు. రీసెంట్గా వరుణ్ వితిక భుజంపై ఆనుకొని ఉన్న ఫోటోని వితిక తమ సోషల్ మీడియాలో షేర్ చేస్తూ, అత్యంత బలవంతుడైన పురుషులు కూడా ఆనుకోవడానికి ఒక భుజం కావాలి, వారికి ప్రేమను చూపించండి అంటూ, అలాగే వరుణ్ సందేశ్ నువ్వు నా కోసం ఉన్నందుకు ధన్యవాదాలంటూ స్వీటెస్ట్ పోస్ట్ చేయగా ఆ పోస్ట్ను చూసి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. అలాగే వారి అభిమానులు too precious, wow so cute, super అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.